Hi friends, welcome back to our shop అండి. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాప్ నెంబర్ 29. షాప్ నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ మన షాప్లో మీరందరూ చాలా వీడియోస్ నుంచి ఫాలో అవుతానే ఉన్నారు. చాలా మంచి ఆఫర్స్తో మేము మీ ముందుకు వచ్చేసాం కదా. చూడండి, ఇవాళ కూడా regular wear tops, semi party వేర్తో మేము మీ ముందుకు వచ్చాము. చాలా చాలా బాగున్నాయండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ ₹350 మాత్రమే. చాలా రీజనబుల్ ప్రైస్. యోక్ పార్ట్ అంతా కూడా ప్లాస్టిక్ మీడర్తోనూ థ్రెడ్తోనూ చాలా బాగా హైలైట్ చేశాడు. 3/4 హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్ కూడా రాణి కలర్ దాంతో గోట్ అయితే ప్రొవైడ్ చేశాడు. కిందంతా కూడా వర్కేనండి. చూడండి, రాణి కలర్ బ్లాక్తో చాలా బాగా హైలైట్ చేసి ఫ్రాక్ లుకింగ్లో వచ్చాడు. మీకు వీడియోలో కొంచెం లైట్ షేడ్ కనపడుతుంది కానీ టాప్ అయితే చాలా నిండుగా చాలా బాగుందండి. ఇది వచ్చేటప్పటికి మీకు XXL size, only ₹349 మాత్రమే. ఎవరు మిస్ చేసుకోకండి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి ఆలియా అండి. చాలా బాగుంది. ఆలియా అంతా కూడా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్తో, చమ్కీ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చి చూడండి, ఆలియా విత్ నైరా అండి. ఇదిగోండి, సైడ్ ఇలా కట్ వస్తుంది, నైరా కట్ వస్తుంది. మంచి గోల్డ్ కలర్ ప్లాజో కనుక లేకపోతే యాంకిల్ లెంత్ లెగ్గిన్ కనుక పేరప్ చేసి వేస్తే సూపర్ ఉంటుందండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్, ఓన్లీ ₹350 మాత్రమే. డబల్ ఎక్స్ఎల్లో చాలా మంచి ఆఫర్ ప్రైస్ మేము ఇస్తున్నాము. ఇది వచ్చేటప్పటికి XXL ₹350 మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, నైరాలోనే ఇంకొక మోడల్ తీసుకొచ్చానండి. షుకూరి డిజైన్ అంటారు. చాలా చాలా బాగుంటుంది. యోక్ పార్ట్ అంతా, నెక్ అంతా కూడా వైట్ థ్రెడ్తో చాలా బాగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్ కూడా లేస్ అయితే ప్రొవైడ్ చేశాడు. సైడ్ కట్టుకోవడానికి నాట్స్ ఇచ్చాడు. ఇదంతా కూడా అక్కడక్కడ బంచెస్ లాగా ఫ్లవర్ డిజైన్లో చాలా బాగా వర్క్ అయితే డిజైన్ చేశాడు. చూడండి, ఇది వచ్చి నైరా కట్ వస్తుంది. చాలా చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉంది. రేయాన్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. చూడండి, మీకు వచ్చి లాంగ్ లుకింగ్లో టాప్ అయితే చాలా బాగుంటుంది. మీరు రాణి కలర్ ప్లాజో కానీ యాంకిల్ లెంత్ లెగ్గిన్ కానీ పేరప్ చేసి కనుక ఈ నైరా కట్టు మంచి చున్నీ ఒకటి సైడ్ వేస్తే సూపర్ ఉంటుందండి. ఎవ్వరు మిస్ చేసుకోకండి. డబల్ ఎక్స్ఎల్లో చాలా రీజనబుల్ ప్రైస్ అండి, ₹350 మాత్రమే. డబల్ ఎక్స్ఎల్లో ఇలాంటి ఆఫర్స్ మన దగ్గరకు వస్తున్నప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ని ఫాలో అవ్వండి. చాలా బాగుంటాయి మోడల్స్ వచ్చి. వైట్ అండ్ రాణి కలర్తో చాలా బాగుందండి.
యోక్ పార్ట్ అంతా కూడా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్తో హైలైట్ చేసి, ఇదంతా కూడా ఫ్లోరల్ డిజైన్. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా మెత్తగా ఉంది, చాలా బాగుంది. సైడ్ కట్టుకోవడానికి నాట్స్ అయితే ఇచ్చాడు. ఎక్సెల్ సైజులో మీకు వచ్చేటప్పటికి ఓన్లీ 349 రూపీస్ మాత్రమేనండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడిద్ది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి గోల్డ్ కలర్ అండి. చాలా బాగుంది. యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా సీక్వెన్స్ వర్క్, 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా అయితే వర్క్ ప్రొవైడ్ చేశాడు. కింద అంతా కూడా వర్కేనండి. చూడండి ఎంత బాగుందో అసలు. క్లాత్ అయితే ఇంకా సూపర్గా ఉంది. నేను ఇవాళ పెట్టిన వీడియోలో అన్నీ కూడా క్లాత్లు చాలా చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా మనం 650కి అమ్మినవి ఓన్లీ 350 రూపీస్కి పెడుతున్నాము. చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చినప్పుడు మన సబ్స్క్రైబర్లు, మన కస్టమర్లు ఎవరు మిస్ చేసుకోరని అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చి మొత్తం కూడా చికన్ కారీ వర్క్ అండి. యోక్ పార్ట్ దగ్గర నుండి మీకు ఎక్కడ గ్యాప్ అనేది లేదు. సైడ్ కట్టుకోవటానికి నాట్స్ అయితే ప్రొవైడ్ చేశాడు. ఇవైతే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ ఎక్కువ ఉంది కదండి, హల్దీ ఫంక్షన్స్కి సూపర్ ఉంటుంది. చూడండి, ఎక్కడ గ్యాప్ అనేది లేదండి. చాలా చాలా బాగుంది. మొత్తం కూడా చికన్ కారీ వర్క్తో సూపర్గా ఉంది. టాప్ వచ్చేటప్పటికి ఎక్సెల్ సైజు. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ 650 ఇవి అలా అమ్మేవన్నీ మనం ఆఫర్ ప్రైస్ కింద ఓన్లీ 350 కింద ఇస్తున్నాము. ఇలాంటివి మీకు బయట ఈ రేటుకి అయితే ఎక్కడ దొరకవండి. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నీడ్ ఉంది అంటే ఓకే, లేదు అంటే నీడ్ ఉన్న వాళ్ళకైతే ఫార్వర్డ్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. చూడండి friends, white green colour combination చాలా బాగుంది. మీకు యోక్ పార్ట్ దగ్గర నెక్ చుట్టూ చూపిస్తాను చూడండి. పూసలతోనూ మీకు మిర్రర్, ప్లాస్టిక్ మిర్రరు కాదండి, ఒరిజినల్ మిర్రరు. కిందంతా కూడా మగ్గం వర్క్ అయితే హైలైట్ చేశాడు యోక్ పార్ట్ దగ్గర. ఆ హ్యాండ్స్ పెట్టి యోక్ పార్ట్ దగ్గర మగ్గం వర్క్ చూపించడానికి కనపడతలేదు. కింద కూడా చూడు, కింద అగోండి, కింద అంతా కూడా మీకు మగ్గం వర్కే, ఒరిజినల్ మిర్రరు. చాలా చాలా బాగుంది. ఇంత రీజనబుల్ ప్రైస్కి మీకు బయట ఎక్కడా రాదండి. ఎక్సెల్ సైజులో 349 రూపీస్ మాత్రమే. కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంది. హ్యాండ్స్ అయితే లోపల వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి నావీ బ్లూ షేడ్ అండి. మీకు యోక్ పార్ట్ అంతా కాడ నుంచి కింద దాకా కూడా మొత్తం వర్కేనండి. సీక్వెన్స్ వర్క్ చాలా బాగుంది. ఇక్కడ కింద కట్ బోర్డర్లా ఇచ్చాడు. ఎక్కడా గ్యాప్ అనేది లేదు. చాలా బాగుంది.
లోపలైతే హ్యాండ్స్ ప్రొవైడ్ ఉంటాయి. సూపర్ ఉంది. ఎక్సెల్ సైజులో ఇంత రీజనబుల్ ప్రైస్లో మీకు బయట ఎక్కడా దొరకవు. చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి red and white combination. Yoke part అంతా కూడా మీకు థ్రెడ్ వర్క్ అయితే చాలా బాగా హైలైట్ చేశాడు. మధ్యలో ఆ నాట్స్ చూపించినాను, థ్రెడ్స్ చూడండి. ఇలా సైడ్ స్టైల్గా థ్రెడ్స్ అయితే ఇచ్చాడు. 3/4 హ్యాండ్స్ ఇచ్చాడు. చూడండి, ఇదంతా కూడా ఫ్లోరల్ డిజైన్ చాలా చాలా బాగుంది. ఇది వచ్చేటప్పటికి ఎక్సెల్ సైజు, చాలా బాగుందండి. ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఓన్లీ ₹349 మాత్రమే. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో యోక్ పార్ట్ అంతా కూడా రెడ్తోనూ రామా గ్రీన్తోనూ చాలా బాగా హైలైట్ చేసి, ఇది వచ్చేటప్పటికి ఫ్లోరల్ డిజైన్ అంతా కూడా ఇక్కత్ ప్యాటర్న్ ఇచ్చి, ఇక్కడ నుంచి మళ్ళీ చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్లు చాలా చాలా బాగా మార్చాడు. చాలా చాలా బాగుంది. చాలా అంటే ఎందుకంటే వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ అంటేనే ఎవర్ గ్రీన్గా ఉంటుంది కదా. నేను యోక్ పార్ట్ని చూడండి, చాలా దగ్గరగా చూపిస్తున్నాను. బ్లాక్ కలర్సే మళ్ళీ ఎందుకు పెట్టాను అనుకుంటున్నారా? చూడండి, బ్లాక్లో ఇక్కత్ ప్యాటర్న్ టైప్లో ఒకటి వచ్చింది. ఇక్కడ వచ్చేటప్పటికి కింద ఫ్లోరల్ మారుతుంది. ఇదిగోండి, ఇదొక మోడలు. ఇక్కడ వచ్చేటప్పటికి ఇదొక మోడల్. ఎవరికి ఏ మోడల్ అయితే నచ్చితే ఆ మోడల్ అయితే మీరు నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. చాలా బాగుంది. ఇవి వచ్చేటప్పటికి XL size, only ₹349 మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి వైన్ కలరు. వైన్ కలర్కి ఆలియా అయితే చాలా బాగా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి, సైడ్లు కూడా మీకు అదే సీక్వెన్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు. సైడ్ కట్టుకోవడానికి నాట్స్ ఇచ్చాడు. హ్యాండ్స్ అయితే లోపల వస్తాయండి, షార్ట్ హ్యాండ్స్ వస్తాయి. అంటే షార్ట్ అంటే రెగ్యులర్గా మీరు షార్ట్ లెంత్ వేసుకుంటారు కదా, అలా వస్తాయి. లోపల అయితే హ్యాండ్స్ ప్రొవైడ్ ఉంటాయి. చాలా చాలా బాగుందండి. చాలా క్లాసీ ప్యాటర్న్, ఎవరు మిస్ చేసుకోకండి. ఇవన్నీ కూడా సింగిల్ పీస్లే ఉన్నాయండి. ఎవరు ఫస్ట్ ఆర్డర్ పెట్టుకుంటే వాళ్ళకి మాత్రమే. చాలా స్పీడ్గా అయితే రెస్పాండ్ అవ్వండి కావాలి అనుకున్న వాళ్ళు. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ ఒకటి. అసలు షైనింగ్ క్లాత్ చాలా బాగుంది. చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్. నెమలి పింఛం బ్లూ కలర్కి వైట్, అంటే వైట్ కూడా కాదు, లైట్ గోల్డ్ కలర్తో సీక్వెన్స్ థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి, 3/4 హ్యాండ్స్ అయితే ప్రొవైడ్ చేసి, ఇదంతా కూడా చాలా సాఫ్ట్గా ఉందండి ఫ్యాబ్రిక్. ఇక్కడ వచ్చేటప్పటికి ప్యాచ్ని అయితే మీకు ప్రొవైడ్ చేశాడు. చాలా చాలా బాగుంది. చూడండి, లాంగ్ లెంత్లో టాప్ అయితే సూపర్ ఉంది. XL size, only ₹349 మాత్రమే.
ఇప్పుడు దాకా డబుల్ ఎక్సెల్ చూసారు కదండి, ఇక్కడ నుంచి అయితే ఎక్సెల్ వస్తున్నాయి. చూడండి, యోక్ పార్ట్ దగ్గర మీకు నెక్ చుట్టూ కూడా ఒరిజినల్ మిర్రర్, మిర్రర్ ఊడిపోకుండా అయితే థ్రెడ్ వర్క్ చేశారు. 3/4 హ్యాండ్స్ వచ్చింది. రెడ్ కలర్ బాగా ట్రెండ్ అవుతుంది కదా ఇప్పుడు. రెడ్కి white and black combination floral డిజైన్లో చాలా బాగుంది. ఇది వచ్చేటప్పటికి XL design, only ₹350 మాత్రమే. అసలు ఫోన్లో వీడియో తీస్తుంటేనే చాలా చాలా బాగుంది అనిపించిందండి. నిజంగా బాగుంది. ఎందుకో తెలుసా? చూడటానికి నాకైతే చాలా బాగా నచ్చింది. మరి మీకు ఎలా ఉందో అయితే నాకు తెలియట్లేదు. చాలా బాగుంది అసలు. మొత్తం కూడా వైట్ థ్రెడ్, వైట్ థ్రెడ్లోనే మళ్ళీ గోల్డ్ థ్రెడ్ అనేది ప్రొవైడ్ చేశారు. చూడండి ఎంత బాగుందో. పెద్ద ఫ్లవర్స్ అయితే బోర్డర్కి ఇచ్చాడు. చిన్న చిన్న ఫ్లవర్స్ పైన యోక్ పార్ట్ దగ్గర కూడా చాలా బాగుంది. నెక్ చుట్టూ లాంగ్ లెంగ్త్లో అయితే టాప్ ఇంకా బాగుందండి. ఇలాంటివన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసులు ఉండటం వల్ల మనం ఇంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నాము. ఇది వచ్చి XXL size, ₹350 మాత్రమే. ఇవన్నీ కూడా సింగిల్ పీసులు అండి. మా ఎవరు ఫస్ట్ అయితే బుక్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే మేము ఇవ్వగలుగుతాము. XXL only ₹350 మాత్రమే. అన్ని కలర్స్ వచ్చి యాష్ కలర్ రాకపోతే ఎలా అండి? యాష్ కలర్ అంటేనే క్లాస్ కలర్గా ఉంటుంది కదా. చాలా బాగుంది. మొత్తం కూడా మీకు థ్రెడ్ వర్కేనండి. 3/4 హ్యాండ్స్. ఈ థ్రెడ్ వర్క్ ఏంటంటే మీరు ఎక్కువసేపు క్యారీ చేయగలిగేలాగా ఉంటుంది. కింద బాటమ్ బోర్డర్ అంతా కూడా అదే వర్క్ అయితే కంటిన్యూ చేశాడు. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉందండి. చాలా చాలా బాగుంది. XXL size only ₹350 మాత్రమే. మ్యాంగో ఎల్లో అంటారు కదండి, చాలా బాగుంది. ఎల్లోకి మెరూన్ కలర్ కాంబినేషన్, ఎప్పుడు ever green combination. 3/4 hands. మీకు థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ అయితే కంటిన్యూ చేశాడు. చాలా బాగుంది. కింద బోర్డర్ టైప్ చూడండి, మొత్తం కూడా వర్క్ సూపర్ ఉంది కదా. వర్క్ చాలా చాలా బాగుంది. ఇదిగోండి, మంచి మెరూన్ కలర్ లెగ్గిన్ కనుక పేరప్ చేసేస్తే సూపర్గా ఉంటాయి. ఇవన్నీ కూడా సెమీ పార్టీ వేర్ లాగా మీకు ఆఫీస్ వేరు, ఇంట్లో హౌస్ వైఫ్స్కి, కాలేజీ గర్ల్స్కి చాలా బాగుంటాయండి. ఇప్పుడు కొన్ని కాలేజీల్లో కూడా సివిల్ డ్రెస్ చెప్తున్నారు కదా, అలాంటి వాళ్ళని అయితే చక్కగా యూజ్ చేసుకోవచ్చు. రీజనబుల్ ప్రైస్, మీకు ఎక్కడా బయట ఈ రేటుకి అయితే దొరకవండి. చాలా బాగుంటాయి. XXL size only ₹350 మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, బ్లూ కలర్లో మొత్తం కూడా వైట్ ఫ్లోరల్ డిజైన్ అనండి. యోక్ పార్ట్ అంతా కూడా sequence work, 3/4 hands, floral design చూడండి, చాలా చాలా బాగుంది. వైట్ లెగ్గిన్ కనుక వేసి కనుక మీరు వైట్ చున్నీతో పేరప్ చేస్తే రెగ్యులర్ వేర్కి సూపర్ ఉంటుందండి. XXL size చూడండి ఎంత బాగుందో కదా, సూపర్గా ఉంది. XXLలో చాలా బాగుందండి కలర్ అయితే.
ఇటుకిరాయి కలర్, అంటే వైన్ కలర్లో థిక్ వైన్ కలర్ చాలా బాగుంది. యోక్ పార్ట్ అంతా కూడా సీక్వెన్స్ వర్కే, చాలా చాలా బాగుంది. ఇది వచ్చి 3/4 హ్యాండ్స్. ఇదంతా కూడా ఫ్లోరల్ డిజైన్ అని అండి. సూపర్ ఉంది కదా డిజైన్ కూడా, బాక్స్ టైప్లో ఇచ్చాడు, సూపర్ ఉంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. మీకు వాషింగ్ మిషన్లో వేసి వాష్ చేసినా కూడా ఏమీ పోయేది ఉండదు. సూపర్గా ఉంది. కలర్ కాంబినేషన్స్ కానీ కలర్ కానీ చాలా బాగుంది. Double XL size. ఇలాంటివి డబుల్ ఎక్స్ఎల్లో ఇంత తక్కువ ప్రైస్ వచ్చినప్పుడు ఎవరు మిస్ చేసుకోకండి. ఈ కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఎందుకో చూడటానికి వీడియో, నేను ఫోన్లో వీడియో తీస్తున్నప్పుడు కూడా చాలా బాగుంది అనిపించింది. చూడండి, ఈ కలర్కి ఈ వైట్ కలర్ థ్రెడ్, రామా గ్రీను, రాణి కలర్ ప్లాస్టిక్ మిర్రర్తో చుట్టూ వర్క్ చేసేటప్పటికి సూపర్ అంటే సూపర్ హైలైట్గా ఉంది. ఇక్కడ చూడండి, అక్కడక్కడ కూడా మీకు వర్క్ అనేది కంటిన్యూ చేసి ఇదైతే ఫీల్ చాలా బాగుంటుందండి వేసుకుంటే. గేరా కానీ టాప్ కానీ సూపర్ ఉంది. ఇలాంటివి మనకు ఆఫర్ ప్రైస్ వచ్చినప్పుడు రెగ్యులర్గా యూజ్ చేసుకోవటానికి చాలా బాగుంటాయి నిజంగా అండి. ఒకటి రెండు కొనేసి పక్కన పెట్టుకుంటే మీకు రెగ్యులర్ వేర్కి సూపర్ ఉంటాయి. చాలా బాగుంటాయి. ఆఫీస్ వేర్ కానీ రెగ్యులర్గా యూజ్ చేసే వాళ్ళు అయితే ఎవ్వరు మిస్ చేసుకోకండి. Double XL size only ₹350 మాత్రమే. రామా గ్రీన్లో చాలా బాగుందండి. యోక్ పార్ట్ అంతా నేను జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఎక్కడ గ్యాప్ అనే లేదు. మొత్తం సీక్వెన్స్ వర్క్, 3/4 హ్యాండ్స్. హ్యాండ్స్కి కూడా లేస్ అయితే ప్రొవైడ్ చేశాడు. సైడ్ కట్టుకోవటానికి మీకు నాట్స్ అయితే ప్రొవైడ్ చేశాడు. చూడండి, బోర్డర్ పార్ట్ కూడా సీక్వెన్స్, సిల్వర్ సీక్వెన్స్తో థ్రెడ్తో చాలా బాగా హైలైట్ చేశాడండి. ఇంత హెవీ వర్కులు కూడా మనం ఇస్తున్నాము ఓన్లీ 350 రూపీసేనండి. డబల్ ఎక్స్ఎల్ సైజులు డైలీ వేర్కి రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయి. ఎవరు మిస్ చేసుకోకండి.